హలో అండి, నమస్తే. ఈరోజు నేనైతే హ్యాండ్స్ డిజైన్ ఈజీగా కుట్టుకునే విధానం అయితే చూపిస్తున్నాను. వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. చాలా ఈజీ, అందంగా అయితే మనం బ్లౌజ్ హ్యాండ్స్ డిజైన్ కుట్టుకోవచ్చు. ముందుగా అయితే లైనింగ్ క్లాత్ని నాలుగు మడతలు వేసుకొని ఫోల్డింగ్ మన సైడ్ ఉండేటట్టు చూసుకోవాలి. నేనైతే సెవెన్ ఇంచెస్ పొడవు తీసుకుంటున్నాను. హాఫ్ హ్యాండ్స్ బ్లౌజు చాలా అందంగా గ్రాండ్ లుక్ అయితే వస్తుంది. సింపుల్గా మనము డైలీ వేర్ శారీస్కి అయితే ఇలా బ్లౌజెస్ హ్యాండ్స్ డిజైన్ చేసుకున్నామంటే చాలా అందంగా ఉంటుంది. పొడవు సెవెన్ ఇంచెస్ పెట్టుకున్నాను కదా, ఇప్పుడు టూ ఇంచ్ మార్క్ చేసుకొని ఇక్కడ నాలుగు ఇంచెస్ మార్క్ చేసుకొని మార్కింగ్ అయితే చేసుకుంటున్నాను. ఈ డాట్స్ని నెమ్మదిగా డాట్స్ వేసుకుంటూ ఈ విధంగా కలిపేసుకోవాలి. చూడండి, ఇలా కలిపేసుకోవాలి. కొంచెం డౌన్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఎక్స్ట్రా ఖర్చుల కోసం ఒక హాఫ్ ఇంచు లైన్ వేసుకోవాలి. లైన్ వేసుకున్న తర్వాత కట్ చేసుకోవాలి. వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. చాలా ఈజీగా అందంగా బ్లౌజ్ హ్యాండ్స్ డిజైన్ రెడీ చేసుకోవచ్చు. ఇలా కట్ చేసుకున్న తర్వాత సెంటర్లో తెలియడం కోసమని ఒక టక్స్ వేసుకోవాలి. అదేవిధంగా కరువు షేప్ తీసుకోవాలి. వన్ ఇంచు గ్యాప్ ఇచ్చి వన్ ఇంచ్ దగ్గర నుంచి ఆరు ఇంచుల వరకు మార్క్ చేసుకొని కరువు షేపు హాఫ్ ఇంచు వెడల్పుతో ఈ విధంగా తీసుకోవాలి. తీసి కట్ చేసుకోవాలి. లాస్ట్ వరకు చూడండి, చాలా ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు. వీడియోస్ చాలా ఉన్నాయి ఛానల్లో. ఇలాంటి వీడియోస్ కావాలనుకుంటే చెక్ చేయండి. Sri rama all in వల్ల అన్ని వీడియోస్ ఉంటాయండి. వెనక పార్ట్ కూడా నేను మార్కింగ్ చేసి అయితే ఈ విధంగా కట్ చేసుకున్నాను. Front part, back part cut చేసుకున్నాను. ఇవి కూడా మీకు కటింగ్ కావాలనుకుంటే ఇంట్రెస్ట్ ఉంటే ఛానల్ని చెక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విధంగా మార్క్ చేసుకుని పార్ట్ అయితే కట్ చేసుకున్నాను. ఇప్పుడు హ్యాండ్స్ డిజైన్కి వచ్చేసి సేఫ్ బెల్టల దగ్గర సేఫ్ బెల్టలకి ఇలా మిగిలిన క్లాత్ ఉంటుంది కదా, లైనింగ్ క్లాత్, ఆ లైనింగ్ క్లాత్ని ఈ విధంగా కట్ చేసుకోవాలి. కొంచెం ఎక్స్ట్రా కట్ చేసుకోవాలి, మిగిలిన తర్వాత కట్ చేసుకోవచ్చు. మార్కింగ్ అయితే ఈ విధంగా వేసుకోవాలి. ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి. రెండు పీసులు తీసుకోవాలి, ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇప్పుడు నేను వేసేటట్టు మార్కింగ్ వేసుకోవాలి. నేను ఇంచున్నర మార్క్ అయితే తీసుకుంటున్నాను. మీ ఇష్టం, ఇంచ్ అయినా తీసుకోవచ్చు. లా ఉండే వాళ్ళైతే రెండు ఇంచులు కూడా తీసుకోవచ్చు. హ్యాండ్ దొడ్డుగున్న వాళ్ళైతే రెండు ఇంచులు తీసుకుంటే అందంగా కనిపిస్తుంది. నేనైతే ఇంచున్నర వరకు అయితే మార్కింగ్ చేసుకొని ఇలా కలిపేసుకుంటున్నాను. ఇలా మార్క్ చేసుకోవాలి.
రెండో వైపు కూడా సేమ్ ఈ విధంగానే మార్కింగ్ చేసుకొని బకరం పీస్ని ఈ విధంగా కట్ చేసుకొని ఐరన్ చేసుకుంటే ఇలా అతుక్కుపోతుంది. బకరం పెడితే నీట్గా ఉంటుందన్నమాట డిజైన్. అందుకని చిన్న పీసు బకరము డిజైన్ ఎంతవరకు ఉందో అంతవరకు కట్ చేసుకొని ఐరన్ చేసుకున్నాను. ఐరన్ చేసుకొని చూడండి, హ్యాండ్స్ సెంటర్లో వచ్చేటట్టు చూసుకోవాలి. మనకు షోల్డర్ దగ్గర స్టిచ్చింగ్ ఉంటుంది కదా, స్టిచ్చింగ్ దగ్గర సెంటర్లో వచ్చేటట్టు చూసుకోవాలి డిజైను. ఈ విధంగా కుట్టేసుకోవాలి. ఇలా పెట్టి మార్కింగ్ కనిపిస్తుంది కదా, మార్కింగ్ పై నుంచి అయితే ఈ విధంగా కుట్టుకోవాలి. చాలా అంటే చాలా ఈజీ. లాస్ట్ వరకు చూడండి, ఈజీగా మనము కుట్టేసుకోవచ్చు. ఒకవేళ బకరం లేకున్నా కానీ ఇదే విధంగా క్లాత్తో కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు మార్కింగ్ మొత్తం మార్కింగ్ వేసిన తిన్నగా నీట్గా స్టిచ్ చేసుకోవాలి. ఇలా చూసుకుంటూ నిదానంగా ఆపుకుంటూ కుట్టు అయితే వేసుకోవాలి. కుట్టు వేసుకున్న తర్వాత ఎక్స్ట్రా క్లాత్ని అయితే కట్ చేసుకోవాలి. ఇప్పుడు సెంటర్లో షోల్డర్లో సెంటర్లోకి వచ్చేటట్టు ఇలా ఒక లైన్ వేసుకొని ఇలా మడత వేసుకోవాలి. ఇలా మడత వేసుకుంటే మనకి సెంటర్కి వస్తుంది అనమాట మనం డిజైన్ వేసేది. ఇప్పుడు మార్కింగ్ కనిపిస్తుంది చూడండి, ఆ మార్కింగ్ లోపలికే ఒక హాఫ్ ఇంచుకి తక్కువలో వదిలేసి ఇలా కట్ చేసుకోవాలి. స్టిచ్ చేస్తాం కదా, కుట్టు కుట్టు వేసిన తర్వాత కొంచెం ఉంచే క్లాత్ ఉంచేసి ఇలా కట్ చేసుకోవాలి. మొత్తం స్టిచ్ చేసినంత కట్ చేయొద్దు. ఇప్పుడు నాలుగు వైపులు మూలలు ఇలా కొంచెం టక్స్ వేసుకోవాలి. వేసుకుంటే మనకి వెనక్కి మంచిగా మలిసి లోపలికి పోతుంది అనమాట. ఇప్పుడు దీన్ని వెనక్కి రివర్స్ చేసుకోవాలి. రెండు జాయింట్ చేసాం కదా, సెంటర్లోది కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని ఇలా లోపలికి వేసుకోవాలి. నీట్గా మనకి బకరం కనిపించకుండా ఉండేటట్టు చూసుకొని ఈ విధంగా మలుసుకోవాలి. వెనక సైడు ఇలా ఉండేటట్టు చూసుకోవాలి. ఇప్పుడు నేను శారీలో వచ్చిన క్లాతు డిజైన్ అయితే కొంచెం కలర్ వేద్దాం వేద్దాం అనుకుంటున్నాను. చీరలో అయితే ఈ కలర్ ఉంది, అందుకని నాకు ఇలా మొత్తం ఖాళీగా ఉండడం ఇష్టం లేక ఈ విధంగా వేసుకుంటున్నాను. ఖాళీగా ఇలా కూడా ఉంచేసుకోవచ్చు, మీ ఇష్టం. లైనింగ్ క్లాత్ కుట్టుకుంటే సరిపోతుంది. నాకు అలా నేను ఈ విధంగా అయితే వేయాలనుకుంటున్నాను. చీరలో చీరలో ఈ కలర్ వచ్చింది, అందుకని ఈ క్లాత్ తీసుకొని మిషన్ కుట్టేటప్పుడు క్లాత్లు ఉంటాయి కదా, ఉంచుకుంటే ఇలా ఉపయోగపడతాయి. ఇలా వేసుకొని చుట్టూ ఒక కుట్టు వేసుకోవాలి. అంటే ఖాళీ ఉండకుండా లోపలికి ఇలా కూడా వేసుకోవచ్చు, చాలా అందంగా ఉంటుంది. ఇలా మొత్తము నాలుగు వైపులు కుట్టు వేసుకోవాలి. బకరం కనిపించకుండా లోపలికి మలుచుకుంటూ నిదానంగా చూసుకొని స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇలా బకరం కొంచెం చూడండి వైట్గా కనిపిస్తుంది కదా, అది కనిపించకుండా లోపలికి మలిసి నీట్గా కుట్టు వేసుకోవాలి. ఇలా కింద నుంచి కొంచెం గుంజినాం అనుకోండి, ఆ పైకి అయితే కనిపించకుండా ఉంటుంది. ఇలా చుట్టూ కుట్టు వేసుకోవాలి. వీడియోస్ చాలా పెడుతున్నాను కానీ అంతగా అయితే రెస్పాన్స్ రావట్లేదు. ప్లీజ్ అండి, వీడియో చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Sri rama all in one అన్ని వీడియోస్ ఉంటాయండి, సీజన్కి తగ్గట్టు వీడియోస్ ఉంటాయి. సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూసిన ప్రతి ఒక్కరూ వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. ఇలా మొత్తం అయితే కుట్టేసుకోవాలి. రెండు రెండు సార్లు కుట్టేసుకున్నామంటే ఊడిపోయే అవకాశం ఉండదు, అందుకని రెండు సార్లు అయితే కుట్టు వేసుకున్నాను. ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత లైనింగ్ క్లాత్ కట్ చేసుకున్నాం కదా, లైనింగ్ క్లాత్ని ఇలా చూడండి ఈ విధంగా పైనుంచి ఒరిజినల్ సైడ్కి పైకి వేసి, పూసలు అయితే మనకి కుట్టు పూర్తిగా కనిపించకుండా ఉండాలంటే ముందే కుట్టుకోవాలి. నేను వైటు బీడ్స్ అయితే కుడుతున్నాను, మీ ఇష్టం గోల్డ్ కూడా కుట్టుకోవచ్చు. చీరలో కొంచెం వైటు ఉంది కాబట్టి నేనైతే ఇలా వైట్ బీడ్స్ అయితే కుడుతున్నాను. ఈ డైమండ్ షేప్లో డిజైన్ వేసాం కదా, నాలుగు వైపులు నాలుగు వచ్చేటట్టు రెండు రెండు వీటికి కూడా కుట్టేసుకోవాలి ఈ విధంగా.
ఇలా మొత్తము నాలుగు వైపులు కుట్టేసుకోవాలి. చూడండి ఎంత అందంగా రెడీ చేసుకోవచ్చో, ఇంట్లోనే ఈజీగా మనమే రెడీ చేసుకోవచ్చు. ఇప్పుడు లైనింగ్ క్లాత్ ఒరిజినల్ పీస్ మీద పెట్టి ఇలా కుట్టు అయితే వేసుకోవాలి. కుట్టు నీట్గా పడేటట్టు చూసుకోవాలి. పాదం వెడల్పుతో ఆ క్లాత్ ఉంచేసుకొని ఈ విధంగా కుట్టేసుకోవాలి. కుట్టు మొత్తం పడిందా లేదనేది చెక్ చేసుకోవాలి. ఇప్పుడు దీనికి ఇలా ఇలా మడత వేసి కొంచెం టక్స్ వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల మనకి నీట్గా వస్తుంది. ఇప్పుడు కుట్టిన దాన్ని లైనింగ్ క్లాత్ సైడే ఉండేటట్టు మళ్ళీ ఒక కుట్టు వేసుకోవాలి. ఎక్స్ట్రా ఖర్చులు ఉన్నాయి కదా, ఆ ఖర్చులు లైనింగ్ క్లాత్ వైపు మలిచి కుట్టు వేసుకోవాలి. ఇలా కుట్టు వేసుకుంటే మనం మనము పంపకం వేసే అవసరం ఉండదు. అందుకని ఈ విధంగా కుట్టు వేసుకొని ఇలా చుట్టూ కుట్టేసుకోవాలి. ఇలా మొత్తము కుట్టేసుకోవాలి. ఇంకా మనకి పైపింగు థ్రెడ్ వేసుకోవాలనుకుంటే దీనిపైన కూడా వేసుకోవచ్చు. ఎలా అన్నది వేసి చూపిస్తాను చూడండి. మనము బ్లౌజులు హ్యాండ్స్ కుట్టేస్తాం కదా, మొత్తము కుట్టిన తర్వాత కూడా ఒక్కొక్కసారి వేయాలంటే వేయలేము. ఇప్పుడు ఈ విధంగా వేసారంటే ఈజీ అవుతుంది. పైపింగ్ పని లేక అదే హిమ్మింగ్ పని లేకుండా కుట్టు వేసుకోవచ్చు. ఈ బ్లూ కలర్ క్లాత్ కొంచెం తీసుకొని ఈ విధంగా రెండు మడతలు వేసుకొని లైనింగ్ క్లాత్ సైడు స్టిచ్ వేసుకోవాలి. ఈ విధంగా చూడండి, మనం ముందే చూసుకోవాలి. ఇలా ఫోల్డింగ్ చేస్తే మనకు పైపింగ్ వెనక్కి ఎంత కనిపిస్తుందని చూసుకొని కుట్టు అయితే వేసుకోవాలి. ఇలా కుట్టు వేసుకొని రెండో సైడ్ కూడా కుట్టు వేసుకుంటే ఈ విధంగా వస్తుంది. మళ్ళీ నీట్గా కనిపిస్తుంది. మనం హెమ్మింగ్ చేసే అవసరం లేదు. రెండు పీసెస్ ఇలా కట్ చేసుకొని కుట్టేసుకోవచ్చు. హ్యాండ్స్ అయితే రెడీ అయిపోయాయి. బ్లౌజ్ స్టిచ్చింగ్ కూడా అయిపోయింది. చూడండి చాలా బాగుంది కదా. ఈజీగా ఇంట్లోనే ఖర్చు లేకుండా మనమే డిజైన్లు వేసుకోవచ్చు. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా అందంగా అయితే బ్లౌజ్ వచ్చింది. హెమ్మింగ్ పని.